Hello all, welcome back to daily current affairs classes. ఈరోజు మనం ట్వంటీ ఫిఫ్త్ నవంబర్ యొక్క ఎంటైర్ కరెంట్ అఫైర్స్ని డిస్కస్ చేద్దాం. ఈ పీడిఎఫ్ను బోత్ english and telugu మీడియంలో వీడియో కింద డిస్క్రిప్షన్లో ఈ యాప్ లింక్ ఇవ్వడం జరిగింది. ఈ యాప్లో ఈ current affairs యొక్క పీడిఎఫ్ను ఫ్రీగానే అప్లోడ్ చేయడం జరుగుతుంది. అలానే ఎవరైనా మన ఛానల్ని తొలిసారిగా వాచ్ చేస్తున్నట్లయితే ఆల్రెడీ మనం current affairs ఇనిషియేటివ్ని స్టార్ట్ చేసి హండ్రెడ్ డేస్ కంప్లీట్ అవ్వడం జరిగింది. కంటిన్యూగా కూడా ఈ హండ్రెడ్ డేస్ నుంచి ప్రతిరోజు కరెంట్ అఫైర్స్ను ఈవినింగ్ సెవెన్ పిఎంకు అప్లోడ్ చేయడం జరుగుతుంది. ఈ డైలీ current affairs ఇనిషియేటివ్ మీకు నచ్చినట్లయితే ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అట్లానే మీ ఒపీనియన్ని కామెంట్లో షేర్ చేయండి. ఈరోజు వార్తల్లో ఉన్న మొదటి ఇష్యూని అబ్జర్వ్ చేస్తే Telangana public service commission T S P S C అనేది డిసెంబర్ పంతొమ్మిది ఇరవై తేదీల్లో దేశంలోని రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్పర్సన్ల జాతీయ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. Okay, Telangana public service commission అనేది తెలంగాణలో ఈ దేశంలోనే రాష్ట్ర పిఎస్సి యొక్క చైర్పర్సన్ల జాతీయ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఈ జాతీయ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఈ జాతీయ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఈ సమావేశం యొక్క ప్రధాన ఉద్దేశం ఏమిటి అంటే పరీక్షల జాప్యాలు, ప్రశ్నాపత్రాల లీకేజీలు, నియామక సమస్యలు వంటి పునరావృత సమస్యలను పరిష్కార మార్గాలను కనుగొనడం కోసం ఈ జాతీయ సమావేశాన్ని తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ state public service commission observe చేస్తే దీనిని రాజ్యాంగంలో పార్ట్ ఫోర్టీన్లో పేర్కొనడం జరిగింది. ఓకే, ఈ సర్వీస్ కమిషన్ గురించి రాజ్యాంగంలో ఏ పార్ట్లో పేర్కొనడం జరిగింది అంటే పార్ట్ ఫోర్టీన్లో దీన్ని పేర్కొనడం జరిగింది. అదే కాన్స్టిట్యూషన్లోని ఆర్టికల్ త్రీ ఫిఫ్టీన్ నుంచి త్రీ ట్వంటీ త్రీ వరకు, ఆర్టికల్ త్రీ ఫిఫ్టీన్ నుంచి త్రీ ట్వంటీ త్రీ ఆర్టికల్స్ మధ్య మనకి ఈ సర్వీస్ కమిషన్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ ఏ పార్ట్లో ఈ సర్వీస్ కమిషన్ పేర్కొనడం జరిగింది అంటే పార్ట్ ఫోర్టీన్లో దీన్ని పేర్కొనడం జరిగింది. అదే ఆర్టికల్ పరంగా అబ్జర్వ్ చేస్తే ఆర్టికల్ త్రీ ఫిఫ్టీన్ నుంచి ఆర్టికల్ త్రీ ట్వంటీ త్రీ మధ్యలో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ గురించి ప్రస్తావించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో తాజాగా ఈ జాతీయ సమావేశాన్ని ఏ పబ్లిక్ సర్వీస్ కమిషన్ నిర్వహించడం జరుగుతుంది అంటే తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది నిర్వహించడం జరుగుతుంది. ఇక్కడ మనము ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క ఇవల్యూషన్ మనం అబ్జర్వ్ చేస్తే తొలిసారిగా పంతొమ్మిది వందల పంతొమ్మిది మాంటెక్ చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ లో మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ ఆఫీస్ గా ఉండాలని పేర్కొనడం జరిగింది. మాంటెక్ చెమ్స్ఫోర్డ్ రిఫార్మ్స్ లో మనకి పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది ఒక ఇండిపెండెంట్ ఆఫీస్గా ఉండాలని పేర్కొనడం జరిగింది. దీని తర్వాత పంతొమ్మిది వందల ఇరవై ఆరులో first public service commission establish చేయడం జరిగింది. ఓకే, ఇక్కడ పంతొమ్మిది వందల ఇరవై ఆరులో మనకి first public service commission establish చేయడం జరిగింది. గవర్నమెంట్ ఆఫ్ ఇండియా యాక్ట్ పంతొమ్మిది వందల ముప్పై ఐదులో మనకి ప్రతి ప్రావిన్స్లో కూడా ఈ పిఎస్సిలను ఏర్పాటు చేయాలని పేర్కొనడం జరిగింది. ఓకే, భారత ప్రభుత్వ చట్టం పంతొమ్మిది వందల ముప్పై ఐదులో ప్రతి ప్రావిన్స్లో కూడా ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లు ఏర్పాటు చేయాలని పేర్కొనడం జరిగింది. దీని తర్వాత మనకి స్వాతంత్రం వచ్చిన తర్వాత రాజ్యాంగంలో మనకి ఆర్టికల్ త్రీ ఫిఫ్టీన్ నుంచి త్రీ ట్వంటీ త్రీలో మనకి యూనియన్ పబ్లిక్ సర్వీస్ కమిషన్ మరియు రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల గురించి ప్రస్తావించడం జరిగింది. అంటే ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ యొక్క విధి విధానాల గురించి ఈ ఆర్టికల్లో మనకి మెన్షన్ చేయడం జరిగింది. ఇక్కడ మనకి యూపీఎస్సి మరియు పిఎస్సి యొక్క నిర్మాణాత్మక వ్యత్యాసాలను అబ్జర్వ్ చేస్తే యూపీఎస్సిలో మనకి మెరిట్, అనుభవం, తటస్థ ఆధారంగా అధికారులను నియమించడం జరుగుతుంది. కానీ మనకి రాష్ట్ర స్థాయిలో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ను అబ్జర్వ్ చేస్తే ఎక్కువ రాజకీయ ప్రభావం, నైపుణ్య లోపం అనేది కనిపించడం జరుగుతుంది. మనకి ఎక్సెప్ట్ చైర్పర్సన్ తప్పించి మిగిలిన సభ్యులు అందరూ కూడా అధికంగా ఈ రాజకీయ నాయకుల ద్వారానే అపాయింట్ అవ్వడం జరుగుతుంది. ఓకే, దీని యొక్క అపాయింట్మెంట్ అనేది అధికంగా రాజకీయ ప్రభావం అనేది ఉండడం జరుగుతుంది. అదే ప్రాతినిధ్యం యూపీఎస్సీలో సెలెక్ట్ అయిన యాస్పిరెంట్స్ జోనల్ బ్యాలెన్స్ అంటే దేశవ్యాప్తంగా కూడా వీళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. అదే పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అయితే పర్టికులర్గా ఒక స్టేట్లోనే వీళ్ళు వర్క్ చేయడం జరుగుతుంది. మనకి యూపీఎస్సీలో సెలెక్ట్ అయిన వాళ్ళకి డిఓపిటి ద్వారా మనకి క్రమబద్ధమైన మానవ వనరులు నిర్వహించడం జరుగుతుంది. అదే రాష్ట్ర స్థాయిలో ఈ పబ్లిక్ కమిషన్లకైతే ఎటువంటి హైరింగ్ మెకానిజం అనేది పర్టికులర్గా లేకపోవడం జరిగింది. ఇక్కడ మనకి ఆర్థిక వనరులు అబ్జర్వ్ చేస్తే పర్టికులర్గా యూపీఎస్సీ అయితే ప్రతి ఇయర్ కూడా ఒక క్యాలెండర్ని రిలీజ్ చేయడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ ఎటువంటి కేంద్ర ప్రభావం లేకుండా, బడ్జెట్తో సంబంధం లేకుండా, ఆర్థిక వనరులతో సంబంధం లేకుండా క్యాలెండర్ను రిలీజ్ చేయడం జరుగుతుంది. కానీ ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో అబ్జర్వ్ చేస్తే అధికంగా ఈ నిధుల కొరత వల్ల ఈ క్యాలెండర్ కానీ, ఎగ్జామ్స్ డేట్స్ కానీ, ఎగ్జామ్ నోటిఫికేషన్స్ కానీ విడుదలవడం జరగదు. ఈ నిధుల కొరత వల్ల మనకి ఈ క్యాలెండర్స్ కానీ లేకపోతే నోటిఫికేషన్స్ కూడా రెగ్యులర్గా రాకపోవడం జరుగుతుంది. పరీక్ష నిర్వహణ అబ్జర్వ్ చేస్తే యూపీఎస్సీ అనేది చాలా స్ట్రిక్ట్గా ఈ ఎగ్జామ్స్ను నిర్వహించడం జరుగుతుంది. అదే మనం ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్స్లో అబ్జర్వ్ చేస్తే అధికంగా లీకేజ్ కానీ, ప్రశ్నల్లో నాణ్యత లేకపోవడం కానీ వంటి సమస్యలు అనేవి అధికంగా ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్ ముఖ్యంగా ఈ స్టేట్ లెవెల్ ఎగ్జామ్స్లో కనిపించడం జరుగుతుంది. పారదర్శకత అనేది ఈ స్టేట్ లెవెల్ కమిషన్లో చాలా తక్కువగా ఉండడం జరుగుతుంది. అందువల్ల తరచుగా కూడా ఈ నోటిఫికేషన్స్ పై కోర్టులో పెండింగ్స్ ఉండడం జరుగుతుంది. సో ఈ సమస్యలన్నింటినీ పరిష్కరించడం కోసం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది జాతీయ స్థాయిలో చైర్పర్సన్ల జాతీయ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. ఓకే, ముఖ్యంగా ఈ స్టేట్ లెవెల్లో ఈ పబ్లిక్ సర్వీస్ కమిషన్లో ఉన్న సమస్యలను పరిష్కరించడం కోసం తెలంగాణ పబ్లిక్ సర్వీస్ కమిషన్ అనేది దేశంలోనే రాష్ట్ర పబ్లిక్ సర్వీస్ కమిషన్ల చైర్పర్సన్ల జాతీయ సమావేశాన్ని నిర్వహించడం జరుగుతుంది. నెక్స్ట్ భారత యాభై మూడవ సీజేఐగా జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. తాజాగా భారత రాష్ట్రపతి అయిన ద్రౌపది ముర్ము గారు ప్రమాణ స్వీకారం చేయించడం జరిగింది. ఈ ప్రమాణ స్వీకారానికి ఉపరాష్ట్రపతి, ప్రధాని, లోక్సభ స్పీకర్ మరియు ఏపీ గవర్నర్ అబ్దుల్ నజీర్ గారు అటెండ్ అవ్వడం జరిగింది. ఇక్కడ స్పెషాలిటీ ఏమిటి అంటే ఫస్ట్ సారిగా ఏడు దేశాల ప్రధాన న్యాయమూర్తులు ఈ ఈవెంట్కు అటెండ్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ ఓత్ సెరమనీకి ఏడు దేశాల ప్రధాన న్యాయమూర్తులు అటెండ్ అవ్వడం జరిగింది. తాజాగా భారత్కు యాభై మూడవ సీజేఐగా ఎవరు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది అంటే జస్టిస్ సూర్యకాంత్ గారు ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇతను ఇంపార్టెంట్గా జమ్మూ కాశ్మీర్కు స్వతంత్ర ప్రతిపత్తి కల్పించే ఆర్టికల్ త్రీ సెవెంటీ రద్దుతో పాటు బీహార్లోని ఓటర్ జాబితా ప్రత్యేక సమగ్ర సవరణ సర్వంటి అంశాల్లో పలు కీలక తీర్పులను వెలువరించడం జరిగింది. ఈ తీర్పుల ధర్మాసనాల్లో వన్ ఆఫ్ the మెంబర్గా జస్టిస్ సూర్యకాంత్ గారు ఉండడం జరిగింది. తాజాగా యాభై మూడవ భారత సీజేఐగా ప్రమాణ స్వీకారం చేయడం జరిగింది. ఇతను రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది వరకు పదిహేను నెలల పాటు సీజేఐగా కొనసాగడం జరుగుతుంది. ఓకే, రెండు వేల ఇరవై ఏడు ఫిబ్రవరి తొమ్మిది అంటే పదిహేను నెలల వరకు ఇతను సీజేఐగా కొనసాగడం జరుగుతుంది. ఈ ఓత్ సెరమనీకి ఏడు దేశాల ప్రధాన న్యాయమూర్తులు అటెండ్ అవ్వడం జరిగింది. ఇక్కడ ఈ సుప్రీంకోర్టు గురించి ఆల్రెడీ మన current affairs క్లాస్లో క్లియర్గా డిస్కస్ చేయడం జరిగింది. నెక్స్ట్ డిఫెన్స్ రిలేటెడ్గా ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూను అబ్జర్వ్ చేస్తే భారత నౌకాదళంలోకి మహే అనేది ప్రవేశించడం జరిగింది. భారత నౌకాదళంలోకి మహే అనేది ప్రవేశించడం జరిగింది. తీరాన్ని కాపాడటంలో వెన్నుదన్నుగా నిలిచే యుద్ధ నౌక అయిన ఐఎన్ఎస్ మహే అనేది సోమవారం భారత నౌకాదళంలోకి ప్రవేశించడం జరిగింది. ఈ శ్రేణిలో ఇదే మొట్టమొదటి నౌక. ఓకే, ఐఎన్ఎస్ మహే అనేది ఈ శ్రేణిలో మొట్టమొదటి నౌక. దీన్ని ఎవరు తయారు చేయడం జరిగింది అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ వాళ్ళు దీన్ని నిర్మించడం జరిగింది. ఓకే, దీనిని ఎవరు నిర్మించడం జరిగింది అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ వారు దీనిని నిర్మించడం జరిగింది. ఈ నౌకలో ఎనభై శాతం స్వదేశీ సాంకేతికతని వినియోగించడం జరిగింది. దీని నిర్మాణంలో అరౌండ్ ఎనభై శాతం స్వదేశీ సాంకేతికనే వినియోగించి దీన్ని నిర్మించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ నౌకను ఎవరు నిర్మించడం జరిగింది అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ వారు ఈ ఐఎన్ఎస్ మహేను నిర్మించడం జరిగింది. ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఎవరు నిర్మించారు అనేది మనకి చాలా ఇంపార్టెంట్. ఈ నౌక అనేది మన దేశ పశ్చిమ తీరం, ముఖ్యంగా మలబార్ తీరంలోని కార్యకలాపాలను కొనసాగించడం జరుగుతుంది. ఓకే, ఇది పశ్చిమ తీరానికి గస్తీ కాయడం జరుగుతుంది. ఈ ఐఎన్ఎస్ మహే యొక్క ప్రత్యేకతలను అబ్జర్వ్ చేస్తే ఈ నౌక అనేది చాలా నిశ్శబ్దంగా కదలడం జరుగుతుంది. ఓకే, చాలా సైలెంట్ గా ఇది ఓషన్లో మూవ్మెంట్ అవడం జరుగుతుంది. దీంతో శత్రు జలాంతర్గాములు దీని యొక్క రాకను గుర్తించలేవు. ఓకే, దీని యొక్క రాకను శత్రు జలాంతర్గాములు అనేవి గుర్తించడం జరుగుతుంది. దీనిలో అత్యాధునిక సోనార్ వ్యవస్థను ప్లేస్ చేయడం జరిగింది. ఓకే, దీనిలో అత్యాధునిక సోనార్ వ్యవస్థను ప్లేస్ చేయడం జరిగింది. ఈ సోనార్ వ్యవస్థను ఎవరు అభివృద్ధి చేయడం జరిగింది అంటే డిఆర్డిఓ వారు అభివృద్ధి చేయడం జరిగింది. ఓకే, డిఆర్డిఓ వారు అభయ్ సోనార్ వ్యవస్థను అభివృద్ధి చేయడం జరిగింది. ఈ అభయ్ సోనార్ వ్యవస్థను ఈ ఐఎన్ఎస్ మహేలో ప్లేస్ చేయడం జరిగింది. ఓకే, ఈ సోనార్ వ్యవస్థ ద్వారా మనకి శత్రు దేశాల యొక్క అణు జలాంతర్గాములు కానీ జలాంతర్గాములు కానీ చాలా సులభంగా గుర్తించడం జరుగుతుంది. వాటి యొక్క మూమెంట్ను ఈ సోనార్ వ్యవస్థ ద్వారా గుర్తించడం జరుగుతుంది. ఓకే, శత్రు దేశాల యొక్క జలాంతర్గాములను ఈ సోనార్ వ్యవస్థ ద్వారా చాలా సులభంగా గుర్తించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఐఎన్ఎస్ మహేను ఎవరు అభివృద్ధి చేయడం జరిగింది, నిర్మించడం జరిగింది అంటే కొచ్చిన్ షిప్ యార్డ్ వారు దీన్ని నిర్మించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఎక్సర్సైజెస్ను మనం అబ్జర్వ్ చేస్తే తాజాగా ఎక్సర్సైజ్ సూర్యకిరణ్ అనేది ప్రారంభం అవ్వడం జరిగింది. ఓకే, నైన్టీన్త్ ఎడిషన్ అయిన ఎక్సర్సైజ్ సూర్యకిరణ్ అనేది తాజాగా ప్రారంభం అవ్వడం జరిగింది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ఎక్సర్సైజెస్ అనేవి చాలా ఇంపార్టెంట్. ఈ ఎక్సర్సైజ్లో ఏ ఏ దేశాలు పార్టిసిపేట్ చేయడం జరుగుతున్నాయంటే ఇండియా మరియు నేపాల్ ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు దేశాలు సంయుక్తంగా ఈ ఎక్సర్సైజ్ సూర్యకిరణ్ను నిర్వహించడం జరుగుతుంది. ఈ రెండు వేల ఇరవై ఐదులో జరుగుతున్న ఈ ఎక్సర్సైజ్ ఎన్నో ఎడిషన్ అంటే పంతొమ్మిదవ ఎడిషన్. ఓకే, ఇది పంతొమ్మిదవ ఎడిషన్. త్రివిధ దళాల్లో ఎవరు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది అంటే ఆర్మీ వాళ్ళు పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. త్రివిధ దళాల్లో ఆర్మీ వాళ్ళు ఈ ఎక్సర్సైజ్లో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజ్కి ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది అంటే భారతదేశం అనేది ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. ముఖ్యంగా ఉత్తరాఖండ్ రాష్ట్రంలో ఈ ఎక్సర్సైజ్ను నిర్వహించడం జరుగుతుంది. ఓకే, భారతదేశం అనేది రెండు వేల ఇరవై ఐదుకు గాను ఈ సూర్యకిరణ్ ఎక్సర్సైజ్కు ఆతిథ్యం ఇవ్వడం జరుగుతుంది. మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ ప్రతి పాయింట్ కూడా మనకి చాలా ఇంపార్టెంట్. ఓకే, భారతదేశం మరియు నేపాల్ మధ్య ఈ సూర్యకిరణ్ ఎక్సర్సైజ్ అనేది జరుగుతుంది. ఇది ఎన్నో ఎడిషన్ అంటే పంతొమ్మిదో ఎడిషన్. త్రివిధ దళాల్లో ఆర్మీ అనేది ఇందులో పార్టిసిపేట్ చేయడం జరుగుతుంది. రెండు వేల ఇరవై ఐదు గాను ఈ ఎడిషన్ ఏ దేశం ఆతిథ్యం ఇవ్వడం జరిగింది అంటే ఈ ఎక్సర్సైజ్ని ఇండియా అనేది ఆతిథ్యం ఇవ్వడం జరిగింది. దీని యొక్క ముఖ్య లక్ష్యాలు మనం అబ్జర్వ్ చేస్తే మనకి అడవి యుద్ధం మరియు పర్వత యుద్ధం వంటి కఠిన పరిస్థితుల్లో సంయుక్త ఆపరేషన్ సామర్థ్యాన్ని మెరుగుపరచడం జరుగుతుంది. ఈ ఎక్సర్సైజెస్ ద్వారా మనకి సంయుక్త ఆపరేషన్ సామర్థ్యాన్ని మెరుగుపరచడం జరుగుతుంది. ఉగ్రవాద నిరోధక కార్యకలాపాలపై శిక్షణ మరియు వ్యూహాత్మక సమన్వయం అనేది పెంపొందించుకోవడం జరుగుతుంది. ఓకే, ఇక్కడ మనకి ఈ లక్ష్యాల కంటే ముఖ్యంగా ఏ దేశాల మధ్య ఈ ఎక్సర్సైజ్ జరుగుతుంది మరియు ఎన్నో ఎడిషన్, త్రివిధ దళాల్లో ఏ దళం ఇందులో పార్టిసిపేట్ చేస్తుంది అనేది మనకి చాలా చాలా ఇంపార్టెంట్. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే పదహారు ఏళ్లలోపు వారికి సోషల్ మీడియాను తాజాగా మలేషియా ప్రభుత్వం కూడా నిషేధించడం జరిగింది. ఆల్రెడీ మనం రీసెంట్గా ఆస్ట్రేలియా కూడా ఈ నిషేధం విధించింది అని డిస్కస్ చేయడం జరిగింది. మరియు డెన్మార్క్ కూడా ఈ సోషల్ మీడియాను నిషేధించిందని డిస్కస్ చేయడం జరిగింది. ఓకే, ఆస్ట్రేలియా అనేది పదహారు సంవత్సరాల లోపు అయితే డెన్మార్క్ అనేది పదిహేను సంవత్సరాల లోపు వయసు గల పిల్లలకి ఈ సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. తాజాగా మలేషియా ప్రభుత్వం కూడా పదహారు ఏళ్ల లోపు వారికి ఈ సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. ఈ నిషేధం అనేది రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. ఓకే, ఈ నిషేధం అనేది రెండు వేల ఇరవై ఆరు ప్రారంభం నుంచి అమల్లోకి రావడం జరుగుతుంది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటి అంటే ఆన్లైన్లో బాలల భద్రతను పెంపొందించడం జరుగుతుంది. ఓకే, ఈ నిషేధం ద్వారా ఆన్లైన్లో బాలల యొక్క భద్రతను పెంపొందించడం జరుగుతుంది. అధికంగా బాలలు కూడా ఈ సైబర్ మరియు ఆన్లైన్ మోసాలకు గురి అవ్వడం జరుగుతుంది. అందుకోసం ఈ ప్రభుత్వాలన్నీ కూడా పదహారు ఏళ్ళ లోపు వరకు ఈ సోషల్ మీడియాను నిషేధించడం జరుగుతుంది. తాజాగా ఏ ప్రభుత్వం ఈ నిషేధాన్ని ప్రకటించడం జరిగింది అంటే మలేషియా ప్రభుత్వం కూడా పదహారు ఏళ్ళ లోపు వారికి ఈ సోషల్ మీడియాను నిషేధించడం జరిగింది. నెక్స్ట్ జన్జడ్ పోస్ట్ ఆఫీసు, జంజీ పోస్ట్ ఆఫీసులు అనేది వార్తల్లో నిలవడం జరిగింది. భారతదేశంలో జంజీ పోస్ట్ ఆఫీసులను ప్రారంభించాలని భారత ప్రభుత్వం అనేది నిర్ణయించుకోవడం జరిగింది. అందులో భాగంగానే తొలి జంజీ పోస్ట్ ఆఫీస్ను ఐఐటి ఢిల్లీలో ప్రారంభించడం జరిగింది. తాజాగా భారత ప్రభుత్వం అనేది ఐఐటి ఢిల్లీలో ఈ జంజీ పోస్ట్ ఆఫీస్ను ప్రారంభించడం జరిగింది. మొట్టమొదటి జంజీ పోస్ట్ ఆఫీస్ అనేది ఎక్కడ ప్రారంభం అవ్వడం జరిగింది అంటే ఐఐటి ఢిల్లీలో ఇది ప్రారంభం అవ్వడం జరిగింది. మనందరికీ తెలుసు, జనరల్గా పోస్ట్ ఆఫీస్ అనేవి మనకి లెటర్స్ కోసమే ఉపయోగించడం జరిగింది. ఓకే, ఈ పోస్ట్ ఆఫీస్ను అధికంగా ఈ లెటర్స్ కోసమే ఉపయోగించడం జరిగింది. కానీ దీనిలో ఎవల్యూషన్ మార్పులు తీసుకురావడం కోసం ప్రభుత్వం అనేది కొత్తగా ఈ పోస్ట్ ఆఫీసుల్ని జంజీ పోస్ట్ ఆఫీసులుగా మార్చడం జరుగుతుంది. అంటే ముఖ్యంగా విద్యార్థుల కోసం ఆధునిక పోస్టల్ సేవలు అందించడం కోసం ఈ జంజీ పోస్ట్ ఆఫీసులను ప్రభుత్వం అనేది ఏర్పాటు చేయడం జరుగుతుంది. యాక్చువల్గా రెండు వేల ఇరవై ఆరు జనవరి నాటికి నలభై ఆరు విద్యా సంస్థల్లో ఈ జంజీ పోస్ట్ ఆఫీసులను ఏర్పాటు చేయడానికి భారత ప్రభుత్వం అనేది లక్ష్యంగా పెట్టుకుంది. ఆల్రెడీ ఐఐటి ఢిల్లీలో ఒక మొదటి పోస్ట్ ఆఫీస్ను ప్రారంభించడం జరిగింది. దీని తర్వాత ఢిల్లీ యూనివర్సిటీలో కూడా ఇంకో పోస్ట్ ఆఫీస్ను ప్రారంభించడం జరిగింది. దీని యొక్క ముఖ్య ఉద్దేశం ఏమిటంటే పోస్ట్ ఆఫీస్ అనేది కేవలం లేఖలు అంటే లెటర్స్, పార్సిల్ వంటి సేవలకే కాకుండా డిజిటల్ యుగానికి అనుకూలమైన మల్టీ సర్వీసెస్ హబ్గా మార్పు చేయడం కోసం దీన్ని ప్రారంభించడం జరిగింది. అంటే ఈ జంజీ పోస్ట్ ఆఫీసులు అనేవి మల్టీ సర్వీస్ హబ్గా ఉపయోగపడడం జరుగుతుంది. ఈ జంజీ పోస్ట్ ఆఫీస్ యొక్క ప్రత్యేకతలు మనం అబ్జర్వ్ చేస్తే ఈ పోస్ట్ ఆఫీస్లో మనకి పర్టికులర్గా digital work space, free wifi, reading library, art gallery and exhibition space, open community space, parcel and postal services కూడా ఈ జంజీ పోస్ట్ ఆఫీస్లో అందించడం జరుగుతుంది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ జంజీ పోస్ట్ ఆఫీసులను తొలిసారిగా ఏ యూనివర్సిటీలో ప్రారంభించడం జరిగింది అంటే ఐఐటి ఢిల్లీలో దీన్ని ప్రారంభించడం జరిగింది. నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ వాల్కనోస్ను అబ్జర్వ్ చేస్తే హేలీ గుబ్బి వాల్కనో అనేది తాజాగా విస్ఫోటనం చెందడం జరిగింది. ఓకే, దాదాపు పన్నెండు వేల సంవత్సరాల తర్వాత ఉత్తర ఇథియోపియాలో ఉన్న ఈ హేలీ గుబ్బి వాల్కనో అనేది ఎరప్ట్ అవ్వడం జరిగింది. దీని యొక్క ఎరప్షన్ ప్రభావం అనేది భారతదేశం వరకు రావడం జరిగింది. దీని యొక్క యాషెస్ బూడిద అనేది భారతదేశం ఢిల్లీ వరకు కూడా రావడం జరిగింది. అందువల్ల విమాన ప్రయాణాలకు కూడా అంతరాయం కలిగించడం జరిగింది. దీని యొక్క బూడిద అనేది విమాన ప్రయాణాలకు కూడా అంతరాయం కలిగించడం జరిగింది. తాజాగా ఈ ఉత్తర ఇథియోపియాలో ఉన్న హేలీ గుబ్బి అనేది పన్నెండు వేల సంవత్సరాల తర్వాత ఇరప్ట్ అవ్వడం జరిగింది. నవంబర్ ఇరవై నాలుగో తేదీన ఈ హేలీ గుబ్బి వాల్కనో అనేది విస్ఫోటనం చెందడం జరిగింది. ఈ పర్వతం నేమ్ ఏమిటి అంటే హేలీ గుబ్బి అగ్నిపర్వతం. ఎక్కడ ఉంది అంటే ఇథియోపియా దేశంలో ఉంది. ఈ హేలీ గుబ్బి అగ్నిపర్వతం అనేది ఏ దేశంలో ఉంది అంటే ఇథియోపియాలో ఉండడం జరిగింది. గంటకు వంద నుంచి నూట ఇరవై కిలోమీటర్ల వేగంతో వీచిన గాలుల కారణంగా ఈ ఇథియోపియా నుంచి భారతదేశానికి ఈ అగ్నిపర్వతం యొక్క బూడిద మేఘాలు అనేవి రీచ్ అవ్వడం జరిగింది. ఓకే, ఈ అగ్నిపర్వతం యొక్క విస్ఫోటనం అనేది దాదాపు పది కిలోమీటర్ల ఎత్తు వరకు చేరుకోవడం జరిగింది. ఓకే, ఈ బూడిద అనేది దాదాపు పది కిలోమీటర్ల ఎత్తు వరకు చేరడం జరిగింది. అంత దారుణంగా ఈ అగ్నిపర్వతం అనేది ఎరప్ట్ అవ్వడం జరిగింది. ఓకే, అందువల్ల మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో కూడా ఈ అగ్నిపర్వతం అనేది చాలా ఇంపార్టెంట్. ఎందుకంటే చాలా కాలం తర్వాత ఈ అగ్నిపర్వతం అనేది విస్ఫోటనం చెందడం జరిగింది. అందువల్ల ఈ హేలీ గుబ్బి అగ్నిపర్వతం అనేది ఏ దేశంలో ఉంది అంటే ఇథియోపియాలో ఉంది. ఓకే, నెక్స్ట్ వార్తల్లో ఉన్న ఇంపార్టెంట్ ఇష్యూని అబ్జర్వ్ చేస్తే బయలాజికల్ ఈ లిమిటెడ్ అభివృద్ధి చేసిన న్యూ బ్యావాక్స్ ఫోర్టీన్ వ్యాక్సిన్ కు WHO pre qualification అనేది లభించడం జరిగింది. ఓకే, న్యూమోనికల్ కంజుగేట్ వ్యాక్సిన్ అయిన ఈ న్యూ బ్యావాక్స్ ఫోర్టీన్ వ్యాక్సిన్ కు WHO అనేది ప్రీ క్వాలిఫికేషన్ అనేది లభించడం జరిగింది. తాజాగా WHO ద్వారా ప్రీ క్వాలిఫికేషన్ పొందిన వ్యాక్సిన్ నేమ్ ఏమిటి అంటే న్యూబావాక్స్ ఫోర్టీన్. ఏ సంస్థ దీన్ని అభివృద్ధి చేయడం జరిగింది అంటే బయోలాజికల్ ఈ లిమిటెడ్ వాళ్ళు దీనిని అభివృద్ధి చేయడం జరిగింది. ఇది ముఖ్యంగా న్యూమోనికల్ కాంజుగేటెడ్ వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ అనేది ఒక న్యూమోనికల్ కాంజుగేటెడ్ వ్యాక్సిన్. ఈ వ్యాక్సిన్ అనేది WHO pre qualification పొందిన బయోలాజికల్ ఈ సంస్థకు చెందిన పదకొండో వ్యాక్సిన్. ఓకే, బయోలాజికల్ ఈ సంస్థకు పొందిన ఇది పదకొండో వ్యాక్సిన్. తాజాగా WHO యొక్క ప్రీ క్వాలిఫికేషన్ అనేది పొందడం జరిగింది. ఈ టీకా యొక్క ప్రాముఖ్యతను మనం అబ్జర్వ్ చేస్తే ఇది twenty two F, thirty three ఎఫ్తో సహా పద్నాలుగు రకాల స్ట్రెప్టోకాకస్ న్యూమోనియా స్టీరోటైప్స్ నుండి రక్షణ లభించడం జరుగుతుంది. ఇంతవరకు ఉన్న న్యూమోనికల్ కాంజుగేటెడ్ వ్యాక్సిన్స్ అయితే ఈ twenty two F, thirty three ఎఫ్కు రక్షణ ఉండడం జరగదు. కానీ తాజాగా ఈ బయోలాజికల్ ఈ సంస్థ అభివృద్ధి చేసిన ఈ న్యూబ్రావాక్స్ టీకా మాత్రం ఈ twenty two F, thirty three ఎఫ్కు రక్షణ కల్పించడం జరుగుతుంది. ఈ టీకా అనేది ఆరు వారాల వయసు నుంచి పుట్టిన పిల్లలకు వేయడం జరుగుతుంది. ఈ వ్యాక్సిన్ అనేది పిల్లల్లో న్యూమోనికల్ వ్యాధులు, ముఖ్యంగా న్యూమోనియా, మెనింజిటిస్, ఓటిటిస్ మీడియా వంటి వ్యాధుల నుంచి రక్షణ కల్పించడం జరుగుతుంది. ఇక్కడ మనకి ఈ WHO యొక్క ప్రీ క్వాలిఫికేషన్ గురించి అబ్జర్వ్ చేస్తే టీకా భద్రత, నాణ్యత మరియు ప్రభావం అంతర్జాతీయ ప్రమాణాలకు ఇది సరిపోతుందని WHO world health organisation అనేది ధృవీకరించడం జరుగుతుంది. ఈ ధృవీకరించిన వాటినే మనం ప్రీ క్వాలిఫికేషన్ వ్యాక్సిన్గా పేర్కొనడం జరుగుతుంది. దీని ద్వారా గ్లోబల్ లెవెల్కు సప్లై జరుగుతుంది. ఓకే, యునిసెఫ్, గవి కొనుగోలుకు ఇది సులభతరం అవ్వడం జరుగుతుంది. అంటే ప్రపంచవ్యాప్తంగా కూడా ఈ వ్యాక్సిన్ను డిస్ట్రిబ్యూట్ చేయడానికి అనుమతి అనేది లభించడం జరుగుతుంది. అంటే ఒకసారి ఒక వ్యాక్సిన్కు ప్రీ క్వాలిఫికేషన్ లభించింది అంటే దీనిని వివిధ దేశాలకు సరఫరా చేసే అనుమతి అనేది లభించడం జరుగుతుంది. తాజాగా ఈ బయోలాజికల్ ఈ లిమిటెడ్ అభివృద్ధి చేసిన న్యూబావాక్స్ ఫోర్టీన్ వ్యాక్సిన్కు WHO అనేది ప్రీ క్వాలిఫికేషన్ అనేది అందించడం జరిగింది. నెక్స్ట్ ఎకానమీ రిలేటెడ్గా భారత వృద్ధి అంచనాలను అబ్జర్వ్ చేస్తే తాజాగా S and P global rating వారు అంచనాలను విడుదల చేయడం జరిగింది. ప్రస్తుత ఆర్థిక సంవత్సరం రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను భారత్ యొక్క ఆర్థిక వృద్ధి అనేది ఆరు పాయింట్ ఐదు శాతం సాధిస్తుందని పేర్కొనడం జరిగింది. ఓకే, ఎస్ఎన్పి ప్రకారం భారత్ యొక్క వృద్ధి రేట్ అనేది ఎంత ఉండడం జరుగుతుంది అంటే ఆరు పాయింట్ ఐదు శాతం ఉంటుంది అని ప్రకటించడం జరిగింది. అదే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడులో భారత్ యొక్క ఆర్థిక వృద్ధి రేటు అనేది ఆరు పాయింట్ ఏడు వరకు ఉంటుందని అంచనా వేయడం జరిగింది. అంటే రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు కంటే ఇరవై ఆరు ఇరవై ఏడులో భారత్ యొక్క వృద్ధి రేటు పెరుగుతుంది అని ఎస్ఎన్పి గ్లోబల్ రేటింగ్ అనేది అంచనా వేయడం జరిగింది. ఈ అంచనా వేయడానికి ముఖ్యమైన కారణాలు ఏమిటంటే రీసెంట్గా నెక్స్ట్ జనరేషన్ ట్యాక్స్ రీఫార్మ్స్ను తీసుకురావడం జరిగింది. ఓకే, జిఎస్టీ రీఫార్మ్స్ను తీసుకురావడం జరిగింది కదా, దీని ప్రభావం వల్ల భారత్ యొక్క వృద్ధి రేటు పెరుగుతుంది అని ఎస్ఎన్పి గ్లోబల్ రేటింగ్ అనేది అంచనా వేయడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరుకు గాను ఈ ఎస్ఎన్పి గ్లోబల్ రేటింగ్ ఎంత అంచనా వేయడం జరిగింది అంటే ఆరు పాయింట్ ఐదు శాతంగా అంచనా వేయడం జరిగింది. అదే రెండు వేల ఇరవై ఆరు ఇరవై ఏడుకు గాను ఆరు పాయింట్ ఏడు శాతంగా అంచనా వేయడం జరిగింది. ఆల్రెడీ మనం రీసెంట్ కరెంట్ అఫైర్స్లో మనము ఐసీఆర్ఏ అంచనాల గురించి కూడా డిస్కస్ చేయడం జరిగింది. అదే క్వార్టర్ టు ఫైనాన్షియల్ ఇయర్ రెండు వేల ఇరవై ఐదులో ఏడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుంది అని ఐసీఆర్ఏ అనేది అంచనా వేయడం జరిగింది. ఓకే, ఏడు పాయింట్ ఎనిమిది శాతంగా ఉంటుందని ఐసీఆర్ఏ అనేది అంచనా వేయడం జరిగింది. అదే ఫైనాన్షియల్ ఇయర్ ఇరవై ఆరులో అయితే ఏడు శాతానికి అంటే ఇక్కడ తగ్గుతుంది అని అంచనా వేయడం జరిగింది. ఐసీఆర్ఏ అయితే భారత్ యొక్క వృద్ధి అంచనా అనేది నెక్స్ట్ ఇయర్ తగ్గుతుంది అని, కానీ ఎస్ఎన్పి అనేది నెక్స్ట్ ఇయర్కు పెరుగుతుంది అని అంచనా వేయడం జరిగింది. నెక్స్ట్ స్పోర్ట్స్ రిలేటెడ్గా ఇంపార్టెంట్ ఈవెంట్స్ని అబ్జర్వ్ చేస్తే మహిళా కబడ్డీ ప్రపంచ కప్ను మరోసారి భారతదేశం అనేది కైవసం చేసుకోవడం జరిగింది. వరుసగా రెండవసారి ఈ మహిళా కబడ్డీ ప్రపంచ కప్ను భారతదేశం కైవసం చేసుకోవడం జరిగింది. ఫైనల్స్లో భారతదేశం అనేది చైనీస్ తైపీను ముప్పై ఐదు ఇరవై ఎనిమిది తేడాతో ఓడించడం జరిగింది. ఓకే, ఫైనల్లో చైనీస్ తైపీను ఓడించి భారత మహిళా జట్టు అనేది మహిళా కబడ్డీ ప్రపంచ కప్ను గెలుచుకోవడం జరిగింది. వరుసగా రెండోసారి ఈ ఛాంపియన్గా నిలవడం జరిగింది. భారతదేశం వరుసగా రెండవసారి ఈ ఛాంపియన్గా నిలవడం జరిగింది. ఈ మ్యాచ్ బంగ్లాదేశ్లోని ఢాకాలో నిర్వహించడం జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్ ఎక్కడ జరిగింది అంటే బంగ్లాదేశ్లోని ఢాకాలో నిర్వహించడం జరిగింది. ఇక్కడ మన ఎగ్జామ్ పర్స్పెక్టివ్లో ఈ మహిళా కబడ్డీ ప్రపంచ కప్ను ఎవరు గెలుచుకోవడం జరిగింది అంటే భారతదేశం గెలుచుకోవడం జరిగింది. ఫైనల్లో ఏ దేశాన్ని ఓడించడం జరిగింది అంటే చైనీస్ తైపీని ఓడించడం జరిగింది. ఈ ఫైనల్ మ్యాచ్ ఎక్కడ జరిగింది అంటే మనకి బంగ్లాదేశ్లోని ఢాకాలో ఈ ఫైనల్ మ్యాచ్ అనేది నిర్వహించడం జరిగింది. ఫైనల్లో ముప్పై ఐదు ఇరవై ఎనిమిది స్కోర్ తేడాతో చైనీస్ తైపీను భారత మహిళా జట్టు అనేది ఓడించడం జరిగింది. వరుసగా రెండవ కబడ్డీ ప్రపంచ కప్ టైటిల్ను భారతదేశం అనేది గెలుచుకోవడం జరిగింది. కబడ్డీ క్రీడల్లో భారతీయ మహిళల ఆధిపత్యం మరోసారి నిరూపితం అవ్వడం జరిగింది. అది ఫ్రెండ్స్ ఈరోజు వార్తల్లో ఉన్న ఎంటైర్ current affairs. ఈ పీడిఎఫ్ను బోత్ ఇంగ్లీష్ అండ్ తెలుగులో వీడియో కింద డిస్క్రిప్షన్లో టెలిగ్రామ్ ఛానల్ ఇవ్వడం జరిగింది. ఈ టెలిగ్రామ్ ఛానల్లో కూడా ఈ పీడిఎఫ్ను అప్లోడ్ చేయడం జరుగుతుంది. Thank you thank you for watching.